హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మన దేశంలో ప్రస్తుతం లీడింగ్లో ఉన్న డిస్కౌంట్ బ్రోకరేజ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో zerodha మరియు groww, సో వాటి మధ్య డిఫరెన్సెస్ ఏమిటి, అలాగే వాటిని కొంచెం కంపారిజన్ అయితే చేసి చూద్దాము. zerodha మరియు groww ప్రస్తుతం మన దేశంలో అత్యధిక యూజర్స్తో వన్ అండ్ టూ స్థానంలో అయితే ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ పారామీటర్స్లో రీసెర్చ్ చేసి సో ఒక టేబుల్ క్రియేట్ చేశాను. సో రెండింటి మధ్యలో మనకి డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా, అలాగే ఛార్జెస్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా అనేది కూడా ఈ వీడియో చూస్తే మీకు అంతా క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ముందుగా అకౌంట్ ఓపెనింగ్ ఛార్జెస్ గురించి తెలుసుకుందాము. zerodhaలో మరియు growwలో కూడా ప్రస్తుతం అయితే అకౌంట్ ఓపెనింగ్ ఛార్జెస్ అనేవి ఏమీ లేవు. సో ఫ్రీగానే మీరు మీ డిమాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. కొన్ని మంత్స్ బ్యాక్ zerodha వాళ్ళు అకౌంట్ ఓపెనింగ్కి ఛార్జెస్ అనేవి తీసుకునేవారు, బట్ ఇప్పుడు zerodha వాళ్ళు కూడా ఫ్రీగానే అకౌంట్ ఓపెనింగ్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి annual maintenance charges. So annual maintenance charges అయితే మనకి గ్రోలో అయితే మీకు ఫ్రీ. సో ఏమి AMC అనేది అయితే groww వాళ్ళు ఏమీ ఛార్జ్ చేయరు. బట్ zerodhaలో మనం చూసుకుంటే టూ టైప్స్ ఆఫ్ అకౌంట్స్ అయితే మనకు ఉంటాయి, B S D A account and non B S D A account. So B S D A account అంటే కనుక మీకు ఓన్లీ సింగిల్ డిమాట్ అకౌంట్ ఉంటే కనుక మీది బిఎస్డిఏ అకౌంట్ అనొచ్చు, బేసిక్ సర్వీసెస్ డిమాట్ అకౌంట్. అదే నాన్ బిఎస్డిఏ అంటే కనుక మీరు మల్టిపుల్ యాప్స్లో మీరు మల్టిపుల్ డిమాట్ అకౌంట్స్ కనుక మీరు హోల్డ్ చేస్తూ ఉంటే సో మీది నాన్ బిఎస్డిఏ కింద మీరు కౌంట్ అవుతారు. సో బిఎస్డిఏ అకౌంట్ అయితే కనుక మీకు ఓన్లీ సింగిల్ డిమాట్ అకౌంటే మీకు ఉంటే కనుక సో మీకు అప్ టు ఫోర్ ల్యాక్స్ అయితే కనుక మీకు free, so no charges, annual maintenance charges ఉండవు. అదే కనుక మీది four lakhs to ten lakhs దాకా ఉంటే కనుక అప్పుడు డిమాట్ అకౌంట్కి మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేవి అయితే మీరు పే చేయవలసి ఉంటుంది. సో అవి ఆటోమేటిక్గా మీ బ్యాలెన్స్లోంచి డిడక్ట్ అవుతాయి. So four lakhs to ten lakhs దాకా అయితే కనుక rupees twenty five per quarter plus G S T. అదే కనుక అబౌవ్ టెన్ ల్యాక్స్ కనుక మీరు ట్రేడింగ్ చేస్తుంటే కనుక rupees seventy five per quarter plus G S T అనేది బిఎస్డిఏ అకౌంట్కి ఛార్జెస్. అదే నాన్ బిఎస్డిఏ అకౌంట్ అంటే మీకు మల్టిపుల్ డిమాట్ అకౌంట్స్ ఉంటే కనుక మీకు rupees three hundred plus G S T per annum కింద అయితే రూపీస్ త్రీ హండ్రెడ్. అదే కనుక మీకు పర్ క్వార్టర్ కూడా మీకు డిడక్ట్ అవుతూ ఉండొచ్చు. సో పర్ క్వార్టర్ అయితే కనుక rupees seventy five plus G S T per quarter. అదే మీకు ఎన్ఆర్ఐ అకౌంట్ కనుక మీరు హోల్డ్ చేస్తూ ఉంటే ఇప్పుడు మీకు rupees five hundred plus G S T per annum or rupees one twenty five plus G S T per quarter కింద మీకైతే AMC అనేది మీరు పే చేయవలసి ఉంటుంది. అదే కనుక గ్రోలో అయితే ముందు చెప్పిన విధముగా నో AMC charges, సో ఫ్రీగానే మీ అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తారు groww వాళ్ళు. అది బిఎస్డిఏ అయినా నాన్ బిఎస్డిఏ అకౌంట్ అయినా కూడా మీకు అకౌంట్ మెయింటెనెన్స్ అనేది ఫ్రీగా అవుతుంది.
సో ఈ రెండు ప్లాట్ఫామ్స్లో మనం ఇది మేజర్ డిఫరెన్స్గా అయితే చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి రెండు సర్వీసెస్ కనుక చూస్తే మనకి zerodhaలో equity, futures and options, currency, commodity, mutual funds, I P O ఈ సర్వీసెస్ మనకి zerodhaలో అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా growwలో కూడా మీకు equity, futures and options, currency, commodity, mutual funds, I P O plus మీకు ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఓన్లీ యూపీఐ కూడా మీరు groww యాప్లో యూపీఐగా కూడా మీరు దాన్ని వాడుకోవచ్చు. మనం ఫోన్పే, గూగుల్ పే ఎలా వాడతామో అదేవిధంగా groww కూడా యూపీఐ ఉంది. ఆ తర్వాత లోన్స్ కూడా మీకు growwలో లోన్స్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇప్పుడు brokerage గురించి తెలుసుకుందాము. zerodhaలో brokerage charges అనేవి zero point zero three percent or rupees twenty per executed order. అందులో ఏది మీకు తక్కువ అమౌంట్ వస్తే కనుక అది మీది బ్రోకరేజ్గా ఇంట్రాడేలో ఛార్జ్ అవుతుంది. అదే కనుక మీరు growwలో చూసుకుంటే zero point one percent or rupees twenty. So growwలో మీకు brokerage కొంచెం ఎక్కువ పర్సెంట్ అయితే ఉంది. బట్ రెండిట్లో కూడా మ్యాక్సిమం ఏంటంటే ట్వంటీ రూపీసే. సో ట్వంటీ రూపీస్ కంటే అబౌవ్ మీకు twenty one rupees or twenty point five వచ్చినా కూడా మీకు మ్యాక్సిమం ట్వంటీ రూపీస్ అనేది మీకు ఇంట్రాడే ఛార్జెస్ కింద అయితే brokerage కట్ అవుతుంది. డెలివరీలో brokerage చూసుకుంటే కానీ మనకైతే zerodhaలో నో ఛార్జెస్. సో zerodha వాళ్ళు ఇప్పుడు brokerage డెలివరీలో brokerage charges గురించి తెలుసుకుందాము. సో Delivery అంటే ఈరోజు మనం షేర్స్ కొన్నాము, అది రేపటి నుంచి ఎప్పుడైనా అమ్మితే కనుక దాన్ని Delivery కింద కన్సిడర్ చేస్తారు. సేమ్ డే కనుక మనము స్టాక్ కొనడం అమ్మడం చేస్తే అది ఇంట్రాడేలోకి వస్తుంది. బట్ నెక్స్ట్ డే నుంచి మనం ఎప్పుడు మనం అమ్మినా కూడా అది Delivery కిందే కౌంట్ అవుతుంది. ఇప్పుడు మనం డెలివరీలో brokerage charges గురించి తెలుసుకుందాము. Delivery అంటే ఈరోజు మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసాము, షేర్స్ కొన్నాము అండ్ ఆ నెక్స్ట్ డే నుంచి ఎప్పుడైనా కనుక అమ్మితే దాన్ని మనం Delivery కింద కన్సిడర్ చేస్తాము. సేమ్ డే స్టాక్స్ కొని అమ్మడం అయితే ఇంట్రాడే. సో Delivery అంటే నెక్స్ట్ డే నుంచి ఎప్పుడైనా అమ్మడం, అది మనకి Delivery. సో zerodhaలో అయితే Delivery charges ఏమీ ఉండవు. సో నిల్. zerodha వాళ్ళు ఇండియాలో first discount brokers, delivery charges అసలు ఏమీ తీసుకోకుండా ఉండడం అనేది వీళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేశారు. సో growwలో మళ్ళీ మనకి zero point one percent or rupees twenty per executed order, whichever is lower. So ఈ రెండిట్లో ఏది తక్కువ అయితే కనుక zero point one percent or rupees twenty అది మీకు ఛార్జ్ అవుతుంది. సో మ్యాక్సిమం ట్వంటీ రూపీస్ అనేది మీకు Delivery brokerage కింద ఛార్జ్ చేస్తారు. అదే brokerage ఇన్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో చూసుకుంటే కనుక ఫ్యూచర్స్లో అయితే zerodhaలో zero point zero three percent or rupees twenty, whichever is lower. అదే కనుక ఆప్షన్స్లో అయితే మీకు ఫ్లాట్ రూపీస్ ట్వంటీ అనేది పర్ ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్ అనేవి ఈ విధంగా zerodhaలో ఛార్జ్ చేస్తారు. Growwలో అయితే rupees twenty per executed order. Next వచ్చేసి payment gateway charges. Payment gateway charges అనేవి మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా పేమెంట్స్ చేసినప్పుడు మీ మీద అప్లై అవుతాయి. సో zerodhaలో అయితే మీకు ఇవి రూపీస్ నైన్ ప్లస్ జిఎస్టీ కింద మీకు ఛార్జ్ అవుతుంది. అదే Growwలో చూసుకుంటే కనుక మీకు ఏమి ఛార్జెస్ అయితే ఉండవు. సో ఇక్కడ మీకు నిల్ ఛార్జెస్. నెక్స్ట్ వచ్చేసి margin trading facility charges. Margin trading facility అంటే మీ అకౌంట్లో ఉన్న మనీ కంటే కూడా మీరు ఎక్కువ మనీ స్పెండ్ చేసి షేర్స్ అనేవి కొనుక్కోవచ్చు. అంటే మీకు zerodha వాళ్ళు కానీ groww వాళ్ళు కానీ మీకు. నెక్స్ట్ వచ్చేసి margin trading facility charges. So M T F అంటే ఏంటంటే మీరు స్టాక్స్ కొనేటప్పుడు మీరు పార్ట్ అమౌంట్ టోటల్ వాల్యూ ఎంత ఉంటుందో అందులో కొంచెం అమౌంట్ మీరు పే చేస్తారు, మిగిలిన అమౌంట్ మీ బ్రోకర్ ఫండ్ చేస్తారు. బట్ ఆ ఫండింగ్ మీద మళ్ళీ మీకు లోన్ లోన్ లాగే మీకు ఇంట్రెస్ట్ పడుతుంది. సో ఎంటీఎఫ్ charges zerodhaలో అయితే కనుక zero point zero four percent per day on on the funded amount. So maximum funding కూడా మీకు రూపీస్ టెన్ ల్యాక్స్, ఒక స్టాక్లో మీరు టెన్ ల్యాక్స్ దాకా ఇన్వెస్ట్ చేయొచ్చు. అదే కనుక టోటల్ అమౌంట్ అయితే రూపీస్ ఫిఫ్టీ ల్యాక్స్, ఇది zerodhaలో. అలాగే brokerage కూడా మీకు zero point zero three percent or rupees twenty, whichever is lower. అదే Growwలో చూసుకుంటే కనుక మీకు zero point zero four three percent, slightly కొంచెం ఇది జీరో పాయింట్ జీరో ఫోర్ zerodhaలో అయితే కనుక ఇక్కడ మీకు zero point zero four three percent per day up to rupees twenty five lakhs దాకా. ఇక్కడ అమౌంట్ మీకు ఇక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ టెన్ ల్యాక్స్ దాకా పర్ స్టాక్, ఇదేమో రూపీస్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా మీకైతే అలౌ చేస్తున్నారు. అదే అబౌవ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కనుక మీకు zero point zero two seven percent అనేది ఎంత అమౌంట్ బారో చేసుకున్నారో దాన్ని బట్టి మీకు దాని మీద zero point zero two percent అనేది ఛార్జ్ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ brokerage వచ్చేసి zero point one percent per order. ఆ తర్వాత ట్రాన్సాక్షన్ ఛార్జెస్ వచ్చేసి zerodhaలో zero point zero zero two nine seven percent of the order amount. ఎన్ఎస్సిలో డిఫరెంట్గా ఉంటుంది, బీఎస్సీలో డిఫరెంట్గా ఉంటుంది. సో ఎన్ఎస్సిలో అయితే zero point zero zero two nine seven percent, అదే బీఎస్సీలో అయితే కనుక zero point zero zero three seven five percent అనేది zerodha వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అదే కనుక మీరు Growwలో చూసుకుంటే zero point zero zero three two five percent of the order amount on N S E. అదే బీఎస్సీలో అయితే కనుక zero point zero zero three percent బీఎస్సీలో మీకు ఈ విధమైన ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేవి అప్లై అవుతాయి.
నెక్స్ట్ ప్లెడ్జింగ్ charges గురించి తెలుసుకుందాము. ప్లెడ్జింగ్ అంటే మన దగ్గర ఉన్న షేర్స్ని మనము అప్పుగా పెట్టి వేరే షేర్స్ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. సో దాన్ని ప్లెడ్జింగ్ అంటారు. సో ఆ ప్లెడ్జింగ్ charges అనేవి zerodhaలో అయితే rupees thirty plus G S T pledge చేసినప్పుడు వాళ్ళు కట్ చేస్తారు. అదే growwలో అయితే కనుక రూపీస్ ట్వంటీ ప్లస్ జిఎస్టీ, ఇది వీళ్ళు అన్ప్లెడ్జింగ్ అప్పుడు మీకు ఛార్జ్ చేస్తారు. zerodhaలో ఎక్కడైతే ప్లెడ్జింగ్ అప్పుడు చేస్తారు, వీళ్ళు growwలో అన్ప్లెడ్జింగ్ అప్పుడు మీకు రూపీస్ ట్వంటీ ప్లస్ జిఎస్టీ అనేది మీకు ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డీపీ charges. సో ఈ డీపీ charges అనేవి మనము షేర్స్ సెల్ చేసినప్పుడు మన మీద ఛార్జ్ అవుతాయి. సో దానికి ఏంటంటే zerodhaలో rupees thirteen per transaction per day plus G S T. అదే కనుక మీరు విమెన్ ప్రైమరీ అకౌంట్ హోల్డర్ అయి ఉంటే కనుక. ఇప్పుడు డీపీ charges గురించి తెలుసుకుందాము. zerodhaలో అయితే మీకు రూపీస్ థర్టీన్ ప్లస్ జిఎస్టీ అనేవి డీపీ charges కింద అప్లై అవుతాయి. అదే కనుక ఉమెన్ ప్రైమరీ అకౌంట్ హోల్డర్ అయి ఉంటే కనుక దానికి మీకు ట్వంటీ ఫైవ్ పైసే మీకు తక్కువ పడుతుంది if you are woman. So దానికైతే మీకు twelve point seven five plus G S T అనేది మీకు అప్లై అవుతుంది. అదే growwలో చూసుకుంటే కనుక మీకు rupees thirteen point five zero plus G S T. So ఇవి మీకు డీపీ charges కింద అప్లై అవుతాయి. అదే కనుక మీరు మ్యూచువల్ ఫండ్స్ మీరు రిడీమ్ చేసుకున్నప్పుడు మీకు ఏ విధమైన charges పడవు. groww కానీ లేదా zerodhaలో కూడా మ్యూచువల్ ఫండ్స్ రిడీమ్ చేసుకున్నప్పుడు డీపీ charges అనేవి నిల్ ఉంటుంది. మీ ఫండ్ బ్యాలెన్స్ ఎప్పుడైనా నెగిటివ్ అయితే కనుక మీకు నెగిటివ్ బ్యాలెన్స్ charges అనేవి కూడా అప్లై అవుతాయి. అది zerodhaలో అయితే zero point zero five percent plus G S T per day. అదే కనుక growwలో అయితే zero point zero five percent plus G S T per day అనేది మీకు నెగిటివ్ అమౌంట్ ఎంత ఉందో దాని మీద ఈ పర్సంటేజ్ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో ఇప్పుడు రెఫరల్ ప్రోగ్రామ్కి వస్తే కనుక మీకు zerodhaలో మీరు ఎవరినైనా మీ ఫ్రెండ్స్ని కానీ రిలేటివ్స్ని కానీ రెఫర్ చేసినప్పుడు మీకు త్రీ హండ్రెడ్ రివార్డ్ పాయింట్స్ అనేవి వాళ్ళు ఇస్తారు. సక్సెస్ఫుల్ రెఫరల్ అంటే మీరు రెఫర్ చేసిన తర్వాత వాళ్ళు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఇచ్చిన లింక్తో వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే కనుక అప్పుడు మీకు త్రీ హండ్రెడ్ రివార్డ్ పాయింట్స్ అనేవి వస్తాయి. సో ఈ రివార్డ్ పాయింట్స్ని మీరు మీ AMC వేవ్ చేసుకోవడానికి కూడా అవి వాడుకోవచ్చు. growwలో మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ దాకా కూడా reward rewards and referral program అయితే ఉండింది. బట్ ప్రస్తుతం అది వాళ్ళు డిస్కంటిన్యూ చేశారు. ఇప్పుడు పాపులారిటీని బట్టి అలాగే యాక్టివ్ యూజర్స్ గురించి తెలుసుకుంటే కనుక October as of October twenty twenty four so zerodhaలో eight point zero six million active users ఉన్నారు. అదే కనుక growwలో చూసుకుంటే twelve point five nine million active users అనేవాళ్ళు అయితే ఉన్నారు. సో జస్ట్ లాస్ట్ వన్ మంత్లో కూడా growwలో అయితే almost three point five lakh మంది యాడ్ అయ్యారు న్యూ యూజర్స్.
సో ఇప్పుడు పైన చెప్పిన charges అన్నిటికీ కూడా జిఎస్టీ అని ఎక్కడైతే మెన్షన్ చేశానో అక్కడంతా కూడా జిఎస్టీ అనేది ఎయిటీన్ పర్సెంట్ అనేది ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అనేది ప్రతి చోట అప్లై అవుతుంది. సో అది zerodha అవనివ్వండి, groww అవనివ్వండి, మరి ఇంకా ఏ యాప్ అయినా సరే, సో ప్రతి దాంట్లో కూడా మీకు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అనేది అయితే ప్రతి ఛార్జ్ మీద ఎక్స్ట్రా అనేది పడుతుంది. ఈ పై చెప్పిన ఛార్జెసే కాకుండా మీకు ప్రతి డిస్కౌంట్ బ్రోకరేజ్ యాప్లో కూడా మిగిలిన మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడంతా కూడా మీకు కొన్ని రెగ్యులేటరీ అండ్ స్టాట్యుటరీ charges ఉంటాయి. సో ఎస్టీటీ అనేసి, అలాగే stamp duty, exchange transaction charges, మళ్ళీ సెబీ టర్న్ ఓవర్ charges, అలాగే investment sorry investor protection fund trust charges అనేవి ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి across all depository participants. So దీనికి మీకు ఏ యాప్తో సంబంధం లేదు, అన్నిట్లో యూనిఫామ్గా అప్లై అవుతాయి ఇవి. సో చూసారు కదా ఫ్రెండ్స్, యూజర్స్ బట్టి చూస్తే కనుక మనకి ప్రస్తుతం groww అనేది చాలా పాపులర్ యాప్, ఇండియాలో number one discount brokerage firm అని చెప్పుకోవచ్చు. ఆ నెక్స్ట్ వచ్చేసి zerodha సెకండ్ నంబర్లో ఉంది. సో ఈ రెండు ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా మీరైతే ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్ అనేవి చేయొచ్చు. అండ్ రెండు కూడా చాలా యూజర్ ఫ్రెండ్లీ యాప్స్. వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకుని వాడడం మొదలు పెడితే మీకే అర్థమవుతుంది. సో ఇందులో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే మీరు అది డౌన్లోడ్ చేసుకోండి అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.